మీ డిఎస్వి స్పెషల్ ఎడ్యుకేటర్ని. ఇంటర్నేషనల్ సైన్ లాంగ్వేజ్ డే శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం ఏంటంటే, ఎవరు ఈ సైన్ లాంగ్వేజ్ని ఉపయోగించాలి? ప్రతి అంటే మాటలు రాని పిల్లలు ఏ స్థితిలో ఉన్నప్పుడు ఈ సైన్ లాంగ్వేజ్ అనేది ఉపయోగించాలి? కొంతమందికి పుట్టుకతోనే చెవుడు మూగ ఉన్నప్పుడు ఎర్లీ ఇంటర్వెన్షన్లో అప్ టు 3 ఇయర్స్ లోపల కాక్లియర్ సర్జరీ జరుగుతుందండి. కాక్లియర్ సర్జరీ చేయించినప్పుడు వాళ్ళకి మాటలు వచ్చే అవకాశం ఉంటుంది. అది సక్సెస్ అయినప్పుడు మాటలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి వారికి ఈ సైన్ లాంగ్వేజ్ అవసరం ఉండదండి. ఎవరైతే ప్రొఫౌండ్లో ఉంటారో, అంటే వారికి ఇంకా మాటలు రావు అంటే 6-7 సంవత్సరాలు దాటిన పిల్లలు ఎవరైతే ఉంటారో, 6-7 సంవత్సరాలు దాటిన పిల్లలు ఈ చెవి లోపల ఉన్న లోపము అంటే చెవిటి మిషన్ ఉపయోగించినా ఉపయోగించకపోయినా వినపడని పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సైన్ లాంగ్వేజ్ అవసరం అండి. ప్రొఫౌండ్ అంటే అన్ని అవయవాలు పనిచేస్తాయి, ఒక్క వినికిడి శక్తి మాత్రం ఉండదు. వినికిడి శక్తి ఉంటే ఖచ్చితంగా మాట్లాడతారు. వినికిడి శక్తి లేదు కాబట్టి మాటను కూడా కోల్పోవడం జరుగుతుంది. అందుకనే వీరికి ఆ సైన్ లాంగ్వేజ్ అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలండి. సైన్ లాంగ్వేజ్ నేర్పించడం ద్వారా పిల్లలు మంచి భవిష్యత్తుని పొందుతారండి. ఏదైతే మనం చెప్పదలుచుకున్న విషయమో మనము సైన్ లాంగ్వేజ్లో చెప్తూ ఉంటామో, వాళ్ళు కూడా సైన్ లాంగ్వేజ్లో కమ్యూనికేట్ అవుతూ ఉంటూ ఉంటారు. అంటే signing చేసే పర్సన్ ఎవరైతే ఉన్నారో అవతల రిసీవింగ్ చేసుకునే అదర్ పర్సన్ కూడా ఆ సైన్ లాంగ్వేజ్ అనేది తెలియాలండి. తెలిస్తేనే అది అర్థవంతమైన సైన్ లాంగ్వేజ్ కమ్యూనికేషన్ అవుతుందండి. హాస్పిటల్స్ అంటే గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ, భవితా సెంటర్స్లో కానీ, లేకపోతే ఐఈఆర్పి సెంటర్స్లో కానీ ఖచ్చితంగా చేయించాలండి. చేయించిన తర్వాత దాన్ని బట్టి ఎంత బాబుకి ఏ ఏ బెనిఫిట్స్ ఉన్నాయి, స్కీమ్స్ ఉన్నాయి అన్నీ తెలుస్తుంది మనకి. వాళ్ళు మన పిల్లలకు ఉన్న డిజబిలిటీ ప్రాబ్లమ్ని బట్టి వాళ్ళు మనకి ఏ ఏ ఫెసిలిటీస్, ఏ ఏ స్కీమ్స్ అప్లై అవుతాయి, దాంతోపాటు పిల్లల్ని ఎక్కడ చదివించాలి, ఎలా చదివించాలి, సైన్ లాంగ్వేజ్ స్కూల్స్ ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ ఏదైతే హెచ్ఐ ప్రాబ్లం ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఎక్కడెక్కడ స్కూల్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ జాయిన్ చేయాలి అనేది కూడా పిల్లల పేరెంట్స్కి ఒక అవగాహన అనేది వస్తుందండి. చాలామంది పేరెంట్స్, చాలామంది టీచర్స్ ఈ ఏం చేస్తున్నారంటే, అయ్యో మీ బాబు పాప హియరింగ్ ఇంపైర్మెంటా అయితే అసలు పూర్తిగా తెలుసుకోరు. పూర్తిగా తెలుసుకోకుండా సర్జరీ అయ్యి ఉంది, ఆల్రెడీ హియరింగ్ ఎయిడ్ ధరించారు, వాళ్ళు కాక్లియా సర్జరీ అయిన తర్వాత మిషన్ పెట్టుకున్నారు అని చూసిన తర్వాత వాళ్ళకి వినిపించేటట్టు మనం చెప్పడము ముఖ్యం. కానీ అయ్యో హియరింగ్ ప్రాబ్లం ఉంది అనగానే signing చేసేస్తూ signing నేర్పిస్తే వాళ్ళు మాట్లాడే అవకాశాన్ని కోల్పోతారండి. ఇలా మాట్లాడే అవకాశాన్ని కోల్పోయినప్పుడు ఏమవుతుందంటే ఇక ఫ్యూచర్లో ఎప్పటికీ కూడా మాట్లాడడానికి వాళ్ళు ఇష్టపడరండి. మాట్లాడే అవకాశం ఉన్నా కానీ మాట్లాడలేరు. ఇంకా signing చేయడానికి అలవాటు పడిపోతారు. ప్రతిదీ సైగలు చేసి సైగల ద్వారా ఎక్స్ప్రెషన్స్ పెడుతూ చెప్తారు. ఇది కరెక్ట్ కాదండి, ఇది కరెక్ట్ కాదు. ఎవరైతే సర్జరీ చేయించుకుని లేకపోతే టెస్ట్ చేయించుకుని హియరింగ్ ఎయిడ్స్ ధరిస్తున్నప్పుడు వాళ్ళకి ఈ సైన్ లాంగ్వేజ్ అవసరం లేదండి. ఎవరైతే ప్రొఫౌండ్లో ఉన్న పిల్లలు, అంటే వాళ్ళకి సర్జరీ చేసినా వినబడదు, సర్జరీ చేసినా వినబడదు, ఫలితం ఉండదు, ఇంకా వీళ్ళు జీవితాంతం ప్రొఫౌండ్లో ఉండిపోతారు, వినబడదు, జీవితాంతం వినబడదు అన్న వారికి మాత్రమే ఈ సైన్ లాంగ్వేజ్ అనేది ఉపయోగపడుతుంది. signing ఎవరైతే చేస్తున్నారో ఆ వ్యక్తి ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ అండ్ రెండు చేతులు ఉపయోగించి సైగలు చేయడము, ఇవన్నీ కూడా ఆ అవతల వ్యక్తి ఎవరైతే రిసీవింగ్ చేసుకుంటున్నారో ఆ వ్యక్తికి కూడా ఇవన్నీ అర్థం అవ్వాలండి. అప్పుడే ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అనేది ఏర్పడుతుంది. ఈ కాక్లియా సర్జరీ చేయించుకోవడం వలన ప్రొఫౌండ్లో ఉండిపోతున్నారండి. ప్రొఫౌండ్లో ఉండిపోవడం ద్వారా ఏమవుతుందంటే చుట్టుపక్కల వాళ్ళు ఇప్పుడు మాట్లాడలేకపోతే ముందు ముందు మాట్లాడవచ్చు, మాట్లాడే అవకాశం ఉండొచ్చు అని చెప్పడం ద్వారా వాళ్ళు ఏంటంటే నెగ్లెక్ట్ చేయడం వలన పిల్లలకి పూర్తిగా వినికిడి శక్తిని కోల్పోతున్నారు. వాళ్ళు అంటే పూర్తిగా ప్రొఫౌండ్లోకి వెళ్ళిపోతున్నారు. ప్రొఫౌండ్లో ఉన్న వ్యక్తులకి ఖచ్చితంగా ఏది వినబడదు కాబట్టి సైన్ లాంగ్వేజ్ పరిష్కార మార్గం అండి. ఈ సైన్ లాంగ్వేజ్ ద్వారా చాలా చాలా government schools, central government schools చాలా ఉన్నాయండి.
ఈ సైన్ లాంగ్వేజ్ అనేది అవసరం అవుతుందండి. పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ సైన్ లాంగ్వేజ్ అనేది అస్సలు మాట వినబడిపోవడం, శబ్దం కూడా వినబడకపోవడం, చిన్న శబ్దం నుంచి పెద్ద శబ్దం వరకు ఎటువంటి శబ్దాలు వినిపించకపోవడం సమస్య ఉన్నప్పుడు ఈ సైన్ లాంగ్వేజ్ని ఉపయోగిస్తారండి. ఈ సైన్ లాంగ్వేజ్లో మన ఏదైతే చెప్పదలుచుకున్నామో ఆ విషయాన్ని ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ద్వారా కానీ, లేకపోతే రెండు చేతులను ఉపయోగించి ఆల్ఫాబెట్స్ని రెండు చేతులతో కమ్యూనికేట్ అవుతున్న వ్యక్తి మాత్రమే కాకుండా రిసీవింగ్ చేసుకునే వ్యక్తి కూడా అదే సైన్ లాంగ్వేజ్లో కానీ లేదా ఇతను చేసే కమ్యూనికేషన్ని అర్థం చేసుకోవడం కానీ, అంటే మామూలుగా కాక్లియర్ సర్జరీ చేయించినా లేకపోతే చిన్నగా సౌండ్ వినబడుతున్న వాళ్ళకి కూడా సైగలు చేయడము అలవాటు చేస్తారు. ఈ సైనింగ్ ఎవరైతే సైగలు చేస్తూ సైనింగ్ చేస్తూ చిన్నప్పటి నుంచి పిల్లలకి నేర్పిస్తూ ఉంటారో ఇక వారికి ఆ మాటలు మాట్లాడడం కష్టంగా అనిపిస్తుంది. మాటలు రావడానికి అవకాశం ఉన్నా కానీ ఈ సైనింగ్ లాంగ్వేజ్, ఈ సైనింగ్ చేస్తూ ఉండడం వల్ల ఇంకా అదే వాళ్ళకి అలవాటు అయిపోతుంది, అదే ఈజీగా అనిపిస్తుంది, మాట్లాడడం కష్టం అయిపోతుంది. అందుకని దయచేసి కాక్లియర్ సర్జరీస్ చేయించుకున్న వాళ్ళు, ఇంకా ట్రీట్మెంట్ హియరింగ్ ఎయిడ్స్ పెట్టుకున్న, అంటే తక్కువ వినికిడి లోపముతో హియరింగ్ ఎయిడ్స్ ధరించిన వాళ్ళకు కూడా ఈ సైనింగ్ అనేది చేయకూడదండి. ఎందుకంటే వారికి మాట్లాడే అవకాశం ఉంది కాబట్టి మాట్లాడించడమే మనం చెయ్యాలి. అది సర్జరీ చేయించుకున్న తర్వాత కానీ, తక్కువ వినికిడి లోపంతో ఉండి హియరింగ్ ఎయిడ్స్ ధరించినప్పుడు కానీ ఈ స్పీచ్ థెరపీతో వారికి వినికిడి శక్తిని తెప్పించగలమండి. అంటే మాట్లాడించడం ద్వారా, అంటే ప్రతిరోజు సాధన చేయడం వలన వారికి ఖచ్చితంగా మాట అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఆ మాట వచ్చే అవకాశం ఉన్నప్పుడు ఈ సైన్ లాంగ్వేజ్ అనేది ఉపయోగించకూడదండి. సైన్ లాంగ్వేజ్ని ఉపయోగించడం ద్వారా వాళ్ళు మళ్ళీ సైనింగ్ చేస్తూ, సైగలు చేస్తూ మాట్లాడే అవకాశాన్ని కోల్పోతూ ఉంటారు. ఈ వీడియో కనుక నచ్చితే like, share and comment please and subscribe.